మహాశివరాత్రి సందర్భంగా సంగం సంగమేశ్వర స్వామి ఆలయాన్ని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దర్శించుకున్నారు. మంత్రి ఆనంను టీడీపీ నాయకులు, ఆలయ అధికారులు, అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతించారు. స్వామి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అభివృద్ధి, భక్తుల సౌకర్యాలపై ఆలయ అధికారులతో మంత్రి చర్చించారు. భక్తులకు స్వయంగా ప్రసాదాలు పంచిపెట్టారు. తదుపరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు. మహాశివరాత్రి సందర్భంగా సంగం సంగమేశ్వర స్వామి ఆలయాన్ని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దర్శించుకున్నారు. మంత్రి ఆనంను టీడీపీ నాయకులు, ఆలయ అధికారులు, అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతించారు. స్వామి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అభివృద్ధి, భక్తుల సౌకర్యాలపై ఆలయ అధికారులతో మంత్రి చర్చించారు. భక్తులకు స్వయంగా ప్రసాదాలు పంచిపెట్టారు. తదుపరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు.
కూటమి నాయకులందరితోటి కలిసి స్వామివారి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకున్న తర్వాత అనేక మంది పేద వర్గాల ప్రజలకి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇచ్చేటువంటి చెక్కులు వాటిని ఇవాళ పంపిణీ చేయడం జరుగుతుంది. సంగం మండలంలో ఇప్పటి మంది ఇప్పటికు ఇరవై మందికి ఇరవై రెండు లక్షల ముప్పై ఐదు వేల రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఈ యొక్క ఆత్మకూరు నియోజకవర్గంలో ఇవాళ ఇవ్వడం జరుగుతూ ఉంది. సంగం మండలంలో ఎనిమిది మందికి ఎనిమిది లక్షల ఒక వెయ్యి ఆరు వందల పన్నెండు రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వారికి పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరికీ మహాశివరాత్రి పరమశివుని యొక్క ఆశీస్సులు ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండి శివరాత్రి మహోత్సవంలో వాళ్ళందరూ పాల్గొని ఆ యొక్క శివరాత్రి శుభాకాంక్షల్ని రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారి యొక్క ఆలోచనతో జరిగే ఈ కార్యక్రమాలన్నీ మరి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.